చిన్నగా ఒక ఆఫీసర్ వచ్చి ఇక్కడ రోడ్డు సైడ్ గుడి ఉంది, లింగం పెట్టద్దండి, ఇక్కడ నేను తాండు మీద అటు సైడ్ పెట్టుకోండి అని ఆయన చెప్పేసరికి వాళ్ళకి సరే అని ఆ పక్కన పొలం ఆయన అడిగితే అక్కడ పొలం స్థలం తీసుకువేసుకొని మీరు గుడి కట్టించేసుకొని లింగం కావాలంటే అక్కడ పెట్టేద్దామని అనేసరికి ఆయన చెప్పిపోయిన ఆఫీసర్కి పెరాలసిస్ వచ్చేసింది. అంటే ఆ లింగం ఆయన కూర్చున్నాక ఆయన లేయలేక తీయకూడదు అన్న ఉద్దేశంతో మహిమ చూపించినాడు.
అది ఆ మహిమ చూపించింది ఆయనకు.
ఆయన అప్పుడు మొక్కున్నాడు, స్వామి నేను తప్పు అపరాధం ఉన్నది, నేను తెలియక నేను లింగం తీసేయమని చెప్పినాను, నా ఆరోగ్యం బాగైతే తొందరగా వెళ్ళి ఆ లింగం తీయలేకుండా మిమ్మల్ని అక్కడే స్థిర నివాసం ఉన్నట్టు చేస్తాను అని ఆయన మొక్కుకొని వచ్చేసరికి అక్కడ గుడి రెడీ చేసినారు, కానీ లింగం తీసుకువెళ్ళారు.
శ్రీ ఛానల్ వారికి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ మనం ఇప్పుడు గోగులపాడు దగ్గర శ్రీ విశ్వనాథ స్వామి బిల్వేశ్వర స్వామి ఆలయం దగ్గర ఉన్నాము. ఇక్కడ ఈ యొక్క దేవుని మహిమలు ఎన్ని సంవత్సరాల కిందట ప్రతిష్ఠించినారు ఇక్కడ ఈ ఆలయాన్ని, విగ్రహాన్ని. ఇక్కడ వాళ్ళని అడిగి ఇక్కడ పూజారి, ఇక్కడ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో ఒకరి ఈ దీని గురించి విషయాలు తెలుసుకుందాం. సార్, మీ పేరు ఏం పేరు సార్? స్వామి మీ పేరు?
ఓం గణేశాయ గురు నమః, ఓం శివాయ గురువే నమః, ఓం నమః శివాయ. స్వామి ఇక్కడ వచ్చేసి స్వామి పేరు శ్రీ బిల్వేశ్వరుడు.
బిల్వేశ్వరుడు.
బిల్వేశ్వరుడు అంటే ఎందుకు ఆ పేరు అనగా బిల్వపత్రి చెట్లు ఇక్కడ వెలిసినాయి స్వామి.
స్వయంభుగా స్వయంగా వెలిచింది.
అవును.
అవి మూడు వచ్చేసి బిల్వపత్రి చెట్లు. స్వామి వచ్చేసి స్వయముగా ఇక్కడ స్వామి ఇక్కడే దొరికినాడు, ఇక్కడే పెట్టేశారు. ఇక్కడ స్వామివారి చరిత్ర ఎలా ఉందంటే నాకు తెలిసి 90 ఏళ్ళు అంటున్నారు, 70 ఏళ్ళు అంటున్నారు, కానీ మొత్తం మీద ఈ చాలా ఇయర్స్ అయింది. ఆ స్వామికి ఎలా ఉందంటే ఒక గోకులపాడు వ్యక్తి ఇక్కడ మార్కాపురానికి వెళ్తూ ఉంటే ఒక 4 రోజులు నాగసర్పం అనేది నిలబెట్టి చూపించింది ఆయన. ఎందుకు ఇక్కడ నిలబెట్టింది అనేది ఆయనకి అర్థం కాలేదు. 4 రోజుల తర్వాత 5వ రోజు వచ్చి దాన్ని ఫాలో అయినాడు. ఫాలో అయితే ఇక్కడ గుంత, అక్కడంతా పొలం రోడ్డు పక్కన గుంత ఉంటే ఆ గుంతలో ఈ చెట్లు అనేది బాగా పచ్చగా ఇలా వెలుగుతూ ఉన్నాయి, వెలిగినాయి.
పెరిగినాయి.
ఆ చెట్లను చుట్టుకొని ఆ నాగసర్పము కొద్దిసేపు ఉండి వెళ్ళిపోయింది. అరే ఇక్కడ చుట్టుముట్టు నాగసర్పం అంటే మనకి ఇక్కడ చూపించిన దైవం సమానము ఈ ద్రౌపది చెట్లు, ఇక్కడ ఎక్కడ ఎక్కడ లేవు ఈ చెట్లు అని ఆ చెట్లకి మొత్తం గ్రూప్ చేసుకొని నీట్గా చేద్దామని చేస్తుంటే కట్ట కట్టిస్తుంటే ఆయనకి లింగం అనేది దొరికింది, ఇక్కడ కనపడింది.
కనపడింది.
అప్పుడు ఆ లింగాన్ని అట్లే చెట్ల కట్ట మీదనే పెట్టేసి స్వామి అక్కడ పెట్టేసినాక కొద్ది రోజులకి ఇక్కడ బాటసార్లు మొక్కిపోవడము, తర్వాత ఇక్కడ నా పానమఠం లేదని పల్లె నుంచి కొప్పుల నాగన్న అనే గోకులపాడు ఆయన, ఆ తర్వాత ఒక సాధు, తర్వాత గ్రామ ప్రజలు కొద్ది మంది కలిసి ఎద్దుల బండి కట్టుకొని వచ్చి ఇక్కడ పానమఠం పల్లెలు తీసుకొని వచ్చి పెట్టేసినారు. తర్వాత చాలా మహిమాన్వితం గల పరమేశ్వరుడు స్వామి ఇక్కడ స్వయంగా అడవిలో వెలిసినాడు. ఈ చుట్టుముట్టు వాళ్ళకి చాలా పవర్ఫుల్.
పల్లెలకంతా, ఈ పల్లెలకంతా పర్లా
ఇక్కడ మార్కాపురము, గోకులపాడు, పెంచికలపాడు, పర్లె, ఇలా సల్కాపురము, ఇలా చుట్టుముట్టు పల్లె వాళ్ళందరికీ చాలా స్వయం.
చుట్టుముట్టు
ఏ సంబరం జరిగినా లాస్ట్ కి శుక్లా పరమేశ్వర మాతకు అమ్మవారి పూజ చేయడానికి పోవాలన్నా కూడా ఇక్కడ స్వామివారి కాయగొట్టుకునే బయలుదేరుతారు.
పోయి వచ్చేవాళ్ళు,
విత్తనాలు వేయాలంటే కూడా ఇక్కడ అమ్మవారి స్వామివారికి కాయగొట్టుకొని తీసుకోవాలి వెళ్ళేవారు.
ఆశీర్వాదం తీసుకొని పోయేవాళ్ళు. అవును అవునండి,
అట్లా చాలా నేను వచ్చి 5-6 సంవత్సరాలు అయింది, కానీ ఎప్పుడు ఎక్కడైనా సరే
ప్రత్యేకత ఏమంటే మూడు పొలిమేరల కంబైండ్ అయినా కాడ ఉంది ఈడ.
అవును అవునండి.
అట్లా
పర్ల, గోగులపాడు,
మార్కాపురం,
నాగలాపురం.
మార్కాపురం
అవునవునండి,
మార్కాపురం మూడు పొలిమేరలు టచ్ అప్ అయినాయి ఈడ.
పొలిమేరలు
అవునండి, అవునండి.
ఇది మూడు పొలిమేరల పునాది ఈడనే లేచింది.
ఇక్కడ పునాది.
అందుకు మూడు ఊర్లకు ప్రత్యేకత.
అవునులేండి, అవునులేండి.
అట్లా వెలిసినాక స్వామివారికి ఇక్కడ గుడి లేకున్నా కూడా చాలా మహిమాన్వితంగా ఉన్నాడు స్వామి. కొద్ది రోజులకి శ్రీరామ సీడ్స్ కంపెనీ వాళ్ళు ఇక్కడ గుడి కట్టదలుచుకొని ఆలోచన చేసినారు. ఎందుకు అనగా ఫస్ట్ భోజనాలు ఇక్కడ నడిచినాయి. ఉగాదికి శివరాత్రికి భోజనాలు పెడితే బాగుంటుంది, పాఠశాలకి చాలా బాగుంటుంది, ఇబ్బంది పడుతున్నారు.
ఒక 20 ఏళ్ళు అవుతుంది స్వామి, డైలీ నడుస్తున్నాయి శివరాత్రి శివరాత్రికి.
పొడుగుడు తర్వాత ఇక్కడ భోజనాలు నడిస్తే మంచిగా ఉంటుంది అన్నట్లు ఇక్కడ ఫస్ట్ గుడి లేకున్నా కూడా భోజనాలు స్టార్ట్ చేసినారు శివరాత్రికి ఉగాదికి.
అవునండి.
అలా భోజనాలు స్టార్ట్ చేసిన తర్వాత చిన్నగా ఒక ఆఫీసర్ వచ్చి ఇక్కడ రోడ్డు సైడ్ గుడి ఉంది, లింగం పెట్టద్దండి, ఇక్కడ నేను తాడు మీద అటు సైడ్ పెట్టుకోండి అని ఆయన చెప్పేసరికి ఎలా చేయాలో అర్థం కాక సాధువుకి ఇంకా గోకులపాడు వాళ్ళకి సరే అని ఆ పక్కన పొలం ఆయన అడిగితే అక్కడ పొలం స్థలం తీసుకొచ్చుకొని మీరు గుడి కట్టించేసుకొని లింగం కాబట్టి అక్కడ పట్టేద్దామని అనేసరికి ఆయన చెప్పిపోయిన ఆఫీసర్కి పెరాలసిస్ వచ్చేసింది. అంటే ఎందుకంటే ఆ లింగం ఆయన కూర్చున్నాక ఆయన లేయలేక తీయకూడదు అన్న మహిమ చూపించినాడు.
అది ఆ మహిమ చూపించింది ఆయనకు.
ఆయన అప్పుడు మొక్కున్నాడు, స్వామి నేను తప్పు అపరాధం ఉన్నది, నేను తెలియక నేను లింగం తీసామని చెప్పినాను, నా ఆరోగ్యం బాగైతే తొందరగా వెళ్ళి ఆ లింగం తీయలేకుండా మిమ్మల్ని అక్కడే స్థిర నివాసం ఉండేటట్లు చేస్తాను అని ఆయన మొక్కుకొని వచ్చేసరికి అక్కడ గుడి రెడీ చేసినారు, కానీ లింగం తీసుకువెళ్ళారు. అప్పుడు వచ్చి పొద్దునైనా ఈ లింగం తీయద్దండి స్వామి, చాలా మహిమాన్విత గల స్వామి, చాలా పవర్ఫుల్ స్వామి, నాకు ఆయన మొక్కున్నాక నాకు పెరాలసిస్ నయమై తొందరగా వచ్చేసినాను, కావాలంటే నేను రోడ్డు అటుపక్క వెడల్పు చేస్తాము, అందుకని ఇక్కడ ఈ లింగం ఇక్కడే ఉండండి అని చెప్పేసరికి అక్కడ ఏం చేయాలో ఏ గుడి పెట్టాలో తెలక అక్కడ కూడా స్వామివారిని ప్రతిష్ట విశ్వనాథ స్వామి అని పేరు పెట్టేశారు.
చేసినారు, పేరు పెట్టి
కాశీ విశ్వేశ్వర స్వామి అని ప్రత్యేకత చేశారు.
ఇక్కడ బిల్వేశ్వర స్వామి అని పేరు పెట్టేశారు. బిల్వపత్రి చెట్లు కాబట్టి బిల్వేశ్వర స్వామి అని పేరు.
బిల్వేశ్వరుడు.
తర్వాత శ్రీరామ
ఒక 8 ఏళ్ళు సాధువు ఎక్కడి నుంచో వచ్చి తెలిసి 1980 నుంచి ఈ స్టేజ్ ఉంది. అంటే నేను నాకు మతికొచ్చి 1980 నుంచి చూస్తాను నేను.
80 నుండి. అవును అవును,
అట్లా ఈ తర్వాత గుడి కట్టేయాలి అనే ఉద్దేశంతో శ్రీరామ చర్చ్ కంపెనీ వాళ్ళు పలు జనాలు అందరూ కలిసి తల చేసుకుని ఇక్కడ గుడి కట్టించి ప్రతి నిత్యం ప్రతి ఉగాదికి శివరాత్రికి ఇక్కడ కొన్ని వేల మందికి భోజనాలు నడిపిస్తూ ఆ స్వామివారి దయ వల్ల ఇక్కడ చుట్టుముట్టు పిల్లలకు పంటలు పాడి పంటలు మంచిగా ఉన్నాయి.
ఆరోగ్యం కానీ హెల్త్ విషయం కానీ అన్ని
ఆరోగ్యం కానీ సంతాన విషయంలో కానీ వివాహ విషయంలో కానీ ఎటువంటిదైనా సరే మనం న్యాయమైనది ఏది కోరుకున్నా స్వామివారు మనకి న్యాయంగా మేలు జరుగుతుంది.
మేలు జరుగుతుంది,
ఆయన మహిమలు ఖచ్చితంగా చూపిస్తాడు.
చూపిస్తాడు.
ముఖ్యంగా వివాహం కాని వాళ్ళకి, పంట రాని వాళ్ళకి, సంతానం కాని వాళ్ళకి తొందరగా మనకు స్వామి మహిమలు చూపిస్తాడు.
అవునండి స్వామి.
నమస్కారం.
నమస్తే స్వామి.